మిధున రాశి వారికి సెప్టెంబర్ 13, 14, 15వ తేదీల్లో మీకు జరిగేది తెలిస్తే మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. ఈ 3 రోజుల్లో మీకు 2 పెద్ద శుభవార్తలు అనేవి రాబోతున్నాయి. అంటే అవి విని మీరు చాలా సంతోషపడతారు. ఆ శుభవార్తల కోసం మీరు ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నారు. కాకపోతే కాలం అనేది మీకు అనుకూలించక మీకు అంటే వినాలి అనుకున్న టైంలో వినలేకపోయారు. కానీ ఇప్పుడు కూడా మీకు ఆ శుభవార్తలు అనేవి చాలా బాగా ఉపయోగపడతాయి. దానివల్ల మీరు ఊహించిన దానికన్నా కూడా రెట్టింపు సంతోషము, రెట్టింపు లాభాలు కూడా గడించబోతున్నాయన్నమాట. కాబట్టి అసలు ఆ శుభవార్తలు ఏంటి అనేది వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు వినండి. ఎందుకంటే నిజంగా అదృష్టం ఉంటేనే ఈ వీడియో అనేది మీ కంట పడుతుందన్నమాట. కాబట్టి పూర్తిగా చూడండి, ఎందుకంటే మంచి చెడు అంతా కూడా చక్కగా అర్థమవుతుంది. అలాగే ఈ వ్యక్తి ద్వారాగా కూడా మీ జీవితంలో ఏంటంటే అఖండ రాజయోగం అనేది పట్టబోతుందన్నమాట. అంటే ఆకస్మిక ధన ప్రాప్తి, విపరీతమైనటువంటి కలుసుబాటు అనేది రాబోతుంది ఒక వ్యక్తి కారణంగా. అసలు ఆ వ్యక్తి ఎవరు ఏంటి అనేవి కూడా మొత్తం చక్కగా వివరించబడతాయి. కాబట్టి స్కిప్ చేయకుండా చూసి ఒక్క లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి వీడియోకి. మిధున రాశి వారిది రాశి చక్రంలో మూడవ రాశి. వీరి రాశికి అధిపతి బుధుడు. ఈ మిధున రాశి వారి గురించి మనం మాట్లాడుకున్నట్లయితే వీరు వ్యక్తిగతంగా చాలా మంచివారు. వీరు చాలా వరకు కూడా జీవితంలో ఏంటంటే ఎన్నో రకాలైనటువంటి కష్ట సుఖాలలో అలా ఒదిగిపోతూ ఉంటారనమాట. అంటే కష్టాలు సుఖాలు అనేవి సమపాలల్లో వీరికి ఉంటాయని చెప్పుకోవచ్చు అనమాట. చాలామందికి మనం జీవితంలో చూసినట్లయితే ఎక్కువగా కష్టాల శాతం అనేది ఉంటుంది. సుఖాలు అనేవి ఏంటంటే చుట్టాల్లాగా వచ్చి వెళుతూ ఉంటాయంటారు. కష్టాలు ఏంటంటే కలకాలం కాపురం చేస్తూ ఉంటాయని చెప్పుకుంటారు. అలాగే ఈ మిధున రాశి వారి యొక్క జీవితంలో ఏంటంటే కష్టాలు సుఖాలు అనేవి బ్యాలెన్స్డ్గా ఉంటాయి అన్నమాట. ఏదన్నా ఒక కష్టం వచ్చిందనుకోండి, దానికి వెంటనే కాసేపటికి కొంత సమయానికి కాస్త గుడ్ న్యూస్ వినేటటువంటి అవకాశాలు ఇలా ఉంటాయి అన్నమాట. కాసేపు ఏడ్చారనుకోండి, మళ్ళీ అంతలోనే ఆ భగవంతుడి రూపంలో ఏదో ఒక రూపంలో ఎవరో ఒకరి మాట రూపంలో మళ్ళీ కాస్త నవ్వటము ఇలాంటివన్నీ కూడా జరుగుతూ ఉంటాయి అన్నమాట. ఇలా చేసేటటువంటి సంపాదన విషయంలో కానీ ఇలా చాలా వరకు కూడా ఏంటంటే వీరి జీవితము ఇలా ఉంటుంది, సమపాలల్లో ఉంటుంది అని చెప్పుకోవచ్చు అన్నమాట. అయితే వీరి ఆలోచన విధానం వచ్చేటప్పటికి ఈ మిధున రాశి వారిది 2 రకాలుగా ఉంటుంది. ఏదైనా సరే వీరు ఒక విషయం గురించి ఆలోచించాల్సి వచ్చినా లేదా నిర్ణయాలు తీసుకోవాల్సి వచ్చినా కూడా వీరేంటంటే క్షణానికి ఒక ఆలోచన, ఆలోచన విధానం ఏంటంటే 2 రకాలుగా ఉంటుంది. ఒకసారి అలా ఆ పని చేద్దాం అనుకుంటారు, మళ్ళీ అంతలోనే కాదు ఆ పని చేయకూడదు, ఇది కరెక్ట్ కాదు అని చెప్పేసేసి భావిస్తూ ఉంటారనమాట. అలాగే కాస్త ఎవరన్నా చుట్టూ తెలిసిన వాళ్ళు ఉంటారు కదా, బంధువులు అవ్వచ్చు లేదా ఇంట్లో వాళ్ళు అవ్వచ్చు, కొంచెం వారి మాటలు వినేటటువంటి అవకాశాలు కూడా ఈ మిధున రాశి వారిలో ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయి అన్నమాట. అలా వీరి ఆలోచన విధానం వచ్చేటప్పటికి భిన్నత్వంగా ఉంటుంది. అలా ఉండటం వలన వీరి జీవితంలో కొన్ని రకాలైనటువంటి సమస్యలు వచ్చేటటువంటి అవకాశం అనేది ఉంటుందన్నమాట.
కాబట్టి మీరేదైనా మీ జీవితానికి సంబంధించి ఒక నిర్ణయం తీసుకుంటున్నారు అని అనుకున్నప్పుడు 1కి 4 సార్లు మీరే ఆలోచించి మీరే ఆ నిర్ణయాన్ని తీసుకోండి. అంతేకాని మీ నిర్ణయాన్ని, మీ పర్సనల్ విషయాలను తీసుకెళ్ళి ఎవరో చేతుల్లో పెట్టి వాళ్ళు చేసి చెప్పినట్లుగా అంటే చెయ్యమంటే చేయటము, వద్దు అంటే ఆపేసేసేయటము, అలాగా మీ జీవితాలను తీసుకెళ్ళి ఎదుటివారి చేతుల్లో పెట్టడం అనేది ఎంతవరకు కూడా సమంజసం కాదనమాట. కాబట్టి మీరు ఎప్పుడైనా సరే మీ విషయం గురించి ఏదన్నా, అది ఉద్యోగం విషయం అవ్వచ్చు, వ్యాపారం విషయం అవ్వచ్చు, భార్యాభర్తల మధ్య విషయాలు అవ్వచ్చు, లేదా డబ్బుకు సంబంధించిన విషయాలు అవ్వచ్చు, అప్పుల సమస్యలు అవ్వచ్చు, ఇట్లా మీకు ఏది ఉన్నా అనారోగ్య స్థితులు అవ్వచ్చు, ఇలాంటివి ఏదన్నా ఉంటే ఆ విషయం గురించి మీరు నిర్ణయం తీసుకోండి. లేదా మీ కుటుంబ సభ్యులతో ఇంకా మీకు వల్ల కాకపోతే కుటుంబ సభ్యులతో చర్చించి మీరు ఒక నిర్ణయాన్ని తీసుకోండి. అంతేకాని మీరు మనశ్శాంతి లేకుండా 1కి 4 సార్లు ఆలోచించుకోవటము, చెయ్యొచ్చా వద్దా అని అనుకోవటము, అలాగే 10 మందిని సంప్రదించటము, 10 రకాల సలహాలు తీసుకోవటము, ఇలాంటివి చేయటం వలన ఆ పని చేస్తే లాభం వచ్చిద్దో నష్టం వచ్చిద్దో తర్వాత సంగతి. కానీ మీరు ఎంత అతి ఆలోచన చేయటం వల్ల ఏంటంటే మీకు ఖచ్చితంగా అనారోగ్య పరిస్థితులు అయితే ఖచ్చితంగా వస్తాయి అన్నమాట. ఖచ్చితంగా నష్టాలు వస్తాయి. ఆ పని ఎటు ఏ రకంగా కూడా మొదలు పెట్టలేరు అనమాట. కాబట్టి ఎప్పుడైనా సరే జీవితంలో తప్పో ఒప్పో ఒక అడుగు ముందుకు వెయ్యాలి. మనకి విజయం వచ్చిందనుకోండి, అది మళ్ళీ మనకు కాస్త సంతోషంగా ఉంటుంది, మళ్ళీ రెండోసారి ఇంకో పనిని మొదలు పెట్టుకోగలుగుతాము. అదే ఓటమి వచ్చిందనుకోండి, అది ఒక అనుభవంగా మిగిలిపోయి రెండోసారి ఆ పొరపాటు అనేది చేయకుండా ఉంటామన్నమాట. అట్లా ఏది జరిగినా కూడా మన మంచికే అని అనుకోవాలి. కానీ ప్రతి విషయాన్ని తీసుకువెళ్ళి ఎవరో చేతుల్లో పెట్టడం అనేది కరెక్ట్ కాదు. ఎందుకంటే ఎవరికి తోచిన సలహాలు వాళ్ళు ఇస్తూ ఉంటారు. మీ జీవితం గురించి ఫస్ట్ నుంచి ఏంటనేది మీ గురించి మీకు బాగా తెలిసిద్ది, కానీ ఎవరికి తెలియదు. కాబట్టి వారికి తగ్గ సలహాలు, వారికి తోచిన సలహాలు వాళ్ళు ఇస్తూ ఉంటారు. అందులో ఈ రోజుల్లో జనం ఎలా ఉన్నారంటే పక్కనోళ్ళు బాగుపడకుండా ఉండే సలహాలు ఎక్కువగా ఇస్తూ ఉంటారు. పైకి ఇలా చెయ్యి, ఇలా చేస్తేనే మంచిది అని చెప్పి 1కి 4 మాటలు పుట్టించి చెప్పేసి అది మీకు ఫెయిల్ అయ్యేటట్లుగా నెగిటివ్గా చెప్పే అవకాశాలు కూడా చాలా ఎక్కువగా ఉన్నాయి అన్నమాట. కాబట్టి ఎవరి మాటలైనా సరే ఎంతవరకు వినాలో అంతవరకే వినండి. ఇది మీకు బాగా ఉపయోగపడుతుందన్నమాట. మీరు ఈ పొరపాటును సరిచేసుకోండి. ఇక ఈ మిధున రాశి వారు ఏంటంటే జీవితంలో చిన్న వయసు నుంచి కూడా ఎన్నో రకాలైనటువంటి కష్టాలతో, సమస్యల మధ్యలో, ఎన్నో రకాలైనటువంటి అంటే మనుషుల మధ్యలో, మనుషుల మనస్తత్వాల మధ్యలో పెరిగినటువంటి వ్యక్తులు అన్నమాట. కాబట్టి వీరికి ఏంటంటే చాలా వరకు కూడా కష్టాల సంఖ్య అనేది ఎక్కువగా ఉంటుందని చెప్పుకోవచ్చు అన్నమాట. అలాగా అంటే కాస్త కూస్త సుఖం ఉన్నప్పటికీ కూడా కష్టాలు అనేవి కూడా ఉండటం వలన చాలా వరకు కూడా మానసికంగా ఇబ్బందులు అనేవి కూడా ఎదురవుతూ ఉంటాయి. డబ్బు పరంగా సమస్యలు అనేవి ఎదురవుతూ ఉంటాయి అన్నమాట.
ఏదన్నా అప్పటికప్పుడు డబ్బు చేతికి అందకపోవటము, ఏదన్నా అప్పులు చేయాల్సిన పరిస్థితులు రావటం అవ్వచ్చు, లేకపోతే చిన్న చిన్న అవసరాలు తీర్చుకోలేక ఒక్కొక్కసారి డబ్బు ఏంటంటే బాగా అసలు ఇబ్బందిగా ఉంటుందన్నమాట. డబ్బు ఒక్కొక్కసారి వీరి చేతిలో అస్సలు నిలబడదు, అస్సలు నిలవదు. కనీసం చిన్న చిన్న అవసరాలకు కూడా అప్పు చేయాల్సినటువంటి పరిస్థితి అనేది వచ్చిద్దనమాట. ఉద్యోగాలు చేస్తానే ఉంటారు, వ్యాపారాలు చేస్తానే ఉంటారు, ఖాళీగా ఉండరు. అయినప్పటికీ కూడా చేతిలో ఏంటంటే చిల్లిగవ్వ కూడా లేకుండా ఒక్కొక్కసారి బాగా ఇబ్బంది పడిపోతూ ఉంటారనమాట. అంటే వీరికి కష్టం ఉంది కానీ కష్టంతో పాటుగా పెద్దగా కలుసుబాటు అనేది రావటంలా. ఒకవేళ వచ్చినా కూడా ఒక రూపాయి మళ్ళీ వెంటనే ఖర్చు అయిపోతుందనమాట. కాబట్టి మీరు అలాగ చేతిలో డబ్బు నిలబడాలి అని అంటే మాత్రం ఖచ్చితంగా కాస్త శుక్రవారాల పూట ఇంట్లో లక్ష్మీదేవి ముందల దీపారాధన చేసుకుంటూ ఉండాలన్నమాట. అలా చేయటం వలన మీ కష్టానికి తోడుగా కలుసుబాటు అనేది కూడా తోడవుతుంది. మనకి ఎంత కష్టం చేసినా, రెక్కలు ముక్కలు చేసుకున్నా, రేయింబొగుళ్ళు కష్టపడినా కూడా కలుసుబాటు అనేది లేకపోతే మాత్రం మనం చేయగలిగేది ఏమీ లేదనమాట. వచ్చినవి వచ్చినట్లుగా వెళ్ళిపోతూ ఉంటాయి, వృధా ఖర్చులు ఎక్కువైపోతూ ఉంటాయి. అసలు మనకు సంబంధం లేకుండా చాలా ఇబ్బందులు పడాల్సినటువంటి పరిస్థితి అనేది వస్తుంది. ఒక్కొక్కసారి ఉన్నవి కూడా అమ్ముకోవాల్సినటువంటి పరిస్థితి అనేది వస్తుందన్నమాట. కాబట్టి ఎంతసేపటికి కష్టమే కాకుండా కలుసుబాటు కోసం కాస్త శుక్రవారాల పూట ఇంట్లో లక్ష్మీదేవి ముందల దీపం వెలిగించండి ఆవు నేతితోటి. అలా చేయటం వలన మీకు బాగా ఐశ్వర్య ప్రాప్తి అనేది కలుగుతుందన్నమాట. ఇక ఈ మిధున రాశి వారికి ఏంటంటే 2 పెద్ద గుడ్ న్యూస్లు అని చెప్పుకున్నాం కదా. అందులో మొట్టమొదటి గుడ్ న్యూస్ వచ్చేటప్పటికి ఏంటి అని అంటే, వీరు చాలా కాలం నుంచి కూడా వీరికి సంబంధించి వీరి స్థిర చరాస్తుల విషయంలో అవ్వచ్చు, ఇట్లా ఏదన్నా కొన్ని విషయాల్లో ఏంటంటే వీరికి రావాల్సినటువంటి డబ్బులు మొండి బకాయిలు అవ్వచ్చు, లేకపోతే వీరికి స్థిరాస్తుల విషయంలో అవ్వచ్చు, వీరికి కొంతమంది ఏంటంటే అడ్డుపడుతున్నారనమాట. ఆ డబ్బును కానీ లేదా ఆస్తిని కానీ ఆ సొమ్మును కానీ రానివ్వకుండా కొంతమంది అడ్డుపడుతున్నారు. ఈ వీరికి ఏంటంటే అది వస్తుందా రాదా, వస్తుందా రాదా, మనదైతే వచ్చిద్ది, లేకపోతే మనది కాదనుకుందాము అని చెప్పేసి వీరు కూడా వాటి కోసం ఎంతగానో ప్రయత్నాలు చేసి చివరకు వదిలిపెట్టారనమాట. కానీ మీ యొక్క అదృష్టవశాత్తు ఏంటంటే మీరు వదిలేసినా కూడా మీ సొమ్ము అనేది గట్టిది కాబట్టి, ఎవరి రూపాయికి మీరు ఆశపడనటువంటి మనిషి కాబట్టి మీకు ఖచ్చితంగా ఆ ఆస్తి అవ్వచ్చు, లేక అంటే తాతల ఆస్తి కానివ్వండి, లేదా ముత్తాతల ఆస్తి కానివ్వండి, లేదా తండ్రి ఆస్తి కానివ్వండి, లేదా మీకేదన్నా ఎవరికన్నా అప్పుగా ఇచ్చుండి వాళ్ళు తిరిగి ఇవ్వకుండా ఆపేసేసుకోవటం అవ్వచ్చు, ఇట్లా ఏదన్నా కానివ్వండి, ఒక స్థిరాస్తి సొమ్ము రూపంలో మీ చేతికి ఖచ్చితంగా ఆ సొమ్ము అనేది అందబోతుందన్నమాట. మీరేంటంటే తీసేసుకున్నారు, ఇక దాన్ని వదిలేసుకున్నారు, దానికోసం ఎన్నో ప్రయత్నాలు చేశారు, ఎంతగానో తిరిగారు, ఎంత చేసినా కూడా అది మీ దగ్గరకు రాల, కాబట్టి మీరు దాన్ని పక్కన పడేసేసారు ఆ విషయాన్ని.
కానీ మీరు పక్కన పడేసిన తర్వాత దైవం దాన్ని పట్టించుకొని మీకు అనుకూలంగా ఆ సొమ్ము అనేది మీ చేతికి వచ్చేలాగా దైవం అనేది మీకు సహాయం చేస్తుందని చెప్పుకోవచ్చు అనమాట. ఎందుకంటే ఎవరి రూపాయికి మీరు ఆశపడని వ్యక్తులు, ఎవరికి అన్యాయం చేసినటువంటి వాళ్ళు కాదు. కాబట్టి దైవం మీకు తోడుగా ఉంది అని చెప్పుకోవచ్చు అనమాట. కాబట్టి అలా రాదు అనుకున్నటువంటి ఆ సొమ్ము అనేది మీ చేతికి రావటం అనేది మీకు చాలా సంతోషాన్ని ఇస్తుంది. మీకు ఇవాళ రోజున చాలా ఇబ్బందుల్లో ఉన్నారు, డబ్బు పరంగా చాలా ఇబ్బందుల్లో ఉన్నారనమాట. కానీ ఇవాళ రోజున వచ్చేటటువంటి ఆ కష్టకాలంలో ఆ రూపాయి అనేది మీ చేతికి అందబోతుంది. కాబట్టి ఆ సొమ్ము వల్ల చక్కగా చిన్న చిన్న అవసరాలు, కనీస అవసరాలు మీరు తీర్చుకోగలుగుతారనమాట. ఇప్పుడు ఆ సమయంలో గనక ఆ రూపాయి రాకపోతే చాలా ఇబ్బందులు పడాల్సినటువంటి పరిస్థితి అనేది వచ్చేదనమాట. కాబట్టి ఇప్పుడు ఈ రూపాయి మీకు కరెక్ట్గా రావాల్సిన టైంలో రావటం కోసమే ఆ భగవంతుడు అప్పుడు ఆలస్యం చేశాడని చెప్పుకోవచ్చు అనమాట. ఆ టైంలో వచ్చేసేస్తే అప్పుడే అయిపోయాయి. కానీ ఇవాళ రోజున రావటం వలన మీరు చాలా వరకు కూడా పెద్ద పెద్ద సమస్యల నుంచే బయటపడ్డారు అని చెప్పుకోవచ్చు. ఇది మొట్టమొదటి గుడ్ న్యూస్ మిధున రాశి వారికి. ఇది విని మీరు చాలా సంతోషపడతారండి. కొంతమంది వచ్చేటప్పటికి, అంటే అందరికీ ఇదే వర్తించిద్దని కాదు, ఎందుకంటే మిధున రాశి వారిలో చాలామంది గురించి తెలుసుకున్న తర్వాతే ఈ మాటలు చెప్పటం అనేది జరుగుతుందన్నమాట. కాబట్టి చాలా వరకు కూడా దగ్గరగా ఉంటాయి. అలా ఇక రెండవ గుడ్ న్యూస్ వచ్చేటప్పటికి ఏంటి అని అంటే, ఈ మిధున రాశి వారికి గత కొంతకాలంగా అంటే కొంచెం సొంతిల్లు కట్టుకుందాము, కాస్త ఏదన్నా ఒక చిన్న స్థలం కొనుక్కుందాము, లేకపోతే కొంచెం ఏమన్నా పొలం కొనుక్కుందాము, లేకపోతే కాస్త ఏదన్నా బంగారం చేపించుకుందాము అని చెప్పేసి ఎప్పటి నుంచో కూడా ఎదురు చూస్తున్నారు. కానీ వీరికి ఏంటంటే పరిస్థితులు అనేవి అనుకూలించక చేతిలో డబ్బు లేక కొన్నిసార్లు ఆగిపోతే, ఒక్కొక్కసారి డబ్బు ఉన్నా కూడా కాలం కలిసి రానప్పుడు కూడా వెనక్కి వెళ్ళిపోతూ ఉంటాయి. అలా కారణాలు ఏది ఏమైనా కానివ్వండి, మీరు అది చేయలేకపోయారు, కొనలేకపోయారు. ఎక్కువగా భూమి కొనుగోలు చేయాలన్న ప్రయత్నాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. ఎందుకంటే భూమి కొనుగోలు చేసుకొని దాంట్లో ఒక చిన్న సొంత ఇల్లు అయినా సరే మీకంటూ కట్టుకోవాలి అని చెప్పేసి ఎంతగానో ఎదురు చూస్తూ ఉంటున్నారనమాట. కాబట్టి అలాంటి సొంతింటి కల ఎవరైతే ఉందో, ఎవరైతే దానికోసం ప్రయత్నాలు చేస్తున్నారో వారికి ఖచ్చితంగా మీ యొక్క సొంతింటి కల అనేది నెరవేరే అవకాశాలు అయితే చక్కగా ఉన్నాయి అన్నమాట. అంటే చక్కగా కొంతమందికి స్థలాలు ఉండొచ్చు, తండ్రులు ఇచ్చినవి అవ్వచ్చు, ఇట్లా కొంతమందికి ఉండవచ్చు. లేని వాళ్ళు కూడా మీరు అనుకున్న చోట, మీకు నచ్చిన చోట చక్కగా స్థలం తీసుకొని దాంట్లో మంచిగా మీకు నచ్చినట్లుగా ఇల్లు కట్టుకునే అవకాశాలు అయితే ఉంటాయి అన్నమాట. ఎందుకంటే అద్దెళ్ళల్లో ఉండటం వల్ల ఏంటంటే చాలా వరకు కూడా వచ్చిన డబ్బు వచ్చినట్లుగా ప్రతి నెల కూడా అద్దెకి కట్టుకుంటూ ఉండాలి.
అది మన ఇల్లు కాదు, మళ్ళీ వాళ్ళు ఎప్పుడు వెళ్ళమంటే అప్పుడు వెళ్ళిపోవాలి. కాబట్టి మనకు వెనకమాల లక్షలాస్తులు కోట్లాస్తులు ఉన్నా లేకపోయినా సొంతిల్లు అంటూ ప్రతి మనిషికి కూడా ఉండాలన్నమాట. తిన్నా తినకపోయినా మన ఇంట్లో మనం పడుంటే ఎవ్వరు కదిలించే వాళ్ళు ఉండరు. కాబట్టి సొంతిల్లు అనేది మీరు ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నారు, మీకు ఆ శుభగడియలు ఇప్పుడు వచ్చినాయి అని చెప్పుకోవచ్చు అనమాట. కొంతమంది ఆల్రెడీ గృహ నిర్మాణం మొదలుపెట్టి కూడా ఉన్నారు, కొంతమంది ఇప్పుడిప్పుడు మొదలు పెట్టుకుంటారు. కానీ మీకైతే మాత్రం ఖచ్చితంగా ఇల్లు కట్టే యోగం అయితే మీ జాతక పరంగా పుష్కలంగా ఉందన్నమాట. కాబట్టి మీరు దాని గురించి దిగులు పడాల్సిన పని లేదు. కాకపోతే మీరు చేసేటటువంటి కష్టానికి తోడు ఇంకాస్తంత కష్టపడి కాస్త ఒక రూపాయి పొదుపు చేసుకోవాలి ఉంటుందన్నమాట. ఎందుకంటే ఆ డబ్బు ప్రకారమే మీరు కూడా ఇంటి నిర్మాణం అనేది చేసుకోండి. అప్పులు చేసుకున్నారనుకోండి, మీ దగ్గర 10 రూపాయలు 10 లక్షలు ఉన్నాయి అనుకోండి, ఆ 10 లక్షలకు తగ్గట్లుగానే మీరు ఇల్లు కట్టుకోండి. దానికి తోడు ఏదన్నా కాస్త కుస్తో ఎవరన్నా తెలిసిన వాళ్ళు ఉంటే కాస్త కుస్తో అప్పు చేసుకోండి. అంతేకాని మీ దగ్గర రూపాయి పెట్టుకొని 10 రూపాయలు అప్పు చేయొద్దు. 10 రూపాయలు పెట్టుకొని రూపాయి అప్పు చేయొచ్చు, కానీ రూపాయి పెట్టుకొని 10 రూపాయలు అప్పు చేశారనుకోండి, మళ్ళీ మీరు ఎంతైతే కష్టపడి ఎన్నాళ్ళు కూడబెట్టుకున్నారో ఆ సొమ్ము మళ్ళీ కూడా అమ్ముకోవాల్సిన అవకాశం అనేది ఉంటుందన్నమాట. కాబట్టి ఉన్నంతవరకు ఉన్న దాంట్లో మీ శక్తికి తగ్గట్లుగా సర్దుకోండి. కానీ మితిమించి వాళ్ళను చూసి వీళ్ళను చూసి ఆర్భాటాలు అనేవి పోవద్దనమాట. ఎందుకంటే వాళ్ళకి సంపాదనలు బాగా ఉండొచ్చు, వెనకమాల పెద్దవాళ్ళు ఇచ్చినవి అవ్వచ్చు, వాళ్ళు చేసుకుంటారు. కాబట్టి ఎప్పుడు ఒకరితో మనం పోలికలు అనేది ఎప్పుడు పెట్టుకోకూడదు. మనకన్నా తక్కువ ఉన్న వాళ్ళతో మనం పోల్చుకోవాలి, కానీ ఎక్కువ ఉన్న వాళ్ళ జోలి పోల్చుకోకూడదు అనమాట. కాబట్టి ఈ సొంతింటి కల అనేది కూడా మీకు ఖచ్చితంగా నెరవేరుతుంది. ఇది రెండవ శుభవార్త అనమాట. ఈ రెండు శుభవార్తలు విని మీరు చాలా సంతోషపడతారు. వామ్మో, మాకు కూడా ఇంత అదృష్టం ఉందా అని చెప్పేసి మీరు సంబరపడటం అనేది జరుగుతుంది. మీ కుటుంబ సభ్యులు కూడా ఈ శుభవార్తలు విని చాలా సంతోషపడతారనమాట. ఇక మీకు వచ్చేటప్పటికి ఒక వ్యక్తి ద్వారాగా అఖండ రాజయోగం అని చెప్పుకున్నాం కదండి. ఆ వ్యక్తి ఎవరు అని చెప్పేసేసి మీకు సందేహం రావచ్చు. ఆ వ్యక్తి వచ్చేటప్పటికి సాక్షాత్తు ఆ పరమేశ్వరుడేనమాట. ఆ పరమేశ్వరుడి యొక్క రాకతోటే మీ జీవితంలోకి అఖండ రాజయోగం అనేది పట్టబోతుందన్నమాట. పరమేశ్వరుడు దైవం కదా, మరి వ్యక్తి అని చెప్పేసి మీరు ఎలా అంటారు అన్న సందేహం మీకు రావచ్చు. ఎందుకంటే దేవుడు ఎప్పుడూ కూడా దేవుడి రూపంలో మాట్లాడినా, దైవం రూపంలో మన ఎదుట పడినా ఆ శక్తిని చూసి తట్టుకునే శక్తి మనకు ఉండదనమాట. కాబట్టి ఇలా ఎవరో ఒకళ్ళ మాలాంటి వారి యొక్క మాటల రూపంలో కానీ కొన్ని పనుల రూపంలో కానీ అది మీకు తెలుస్తుంది. కాబట్టి ఒక వ్యక్తి ద్వారా కానీ చెప్పటం అనేది జరుగుతుందనమాట. కాబట్టి మీకు సాక్షాత్తు ఆ పరమేశ్వరుడి యొక్క ఆశీస్సులతోటి మీరు చక్కగా జీవితంలో మంచిగా సంపాదించుకునే అవకాశం అయితే ఉందన్నమాట. అయితే ఇక్కడ మీరు ఒక చిన్న పని చేయాలి. మీరేంటంటే 11 సోమవారాల పాటు మీకు దగ్గరలో ఉన్నటువంటి శివాలయానికి వెళ్ళేసేసి శివుడికి చెంబుడు నీటితో కానీ, పాలతో కానీ, చెరుకు రసంతో కానీ ఇట్లా మీకు అభిషేకం చేసేసి శివలింగానికి, ఆ శివలింగం దగ్గర ఏంటంటే మారేడు దళం మీద ఆవు నేతితో దీపం వెలిగించాలి. ఇలా 11 సోమవారాలు చెయ్యాలి. అలా 11 సోమవారాలు చేయటానికి ఒకవేళ శివాలయం మీకు దగ్గరలో అందుబాటులో లేదనుకోండి, మీరు అదే పని ఇంట్లోనైనా చేసుకోవచ్చు అనమాట. అంటే శివపార్వతుల పటం ముందల చక్కగా శుద్ధి చేసేసి పసుపు కుంకుమలు గంధము బొట్లతో అలంకరణ చేసేసి మీరు గన్నేరు పూలతో కానీ శివునికి ఇష్టమైనటువంటి తెలుపు రంగు పుష్పాలతో కానీ చక్కగా అలంకరణ చేసేసి శివుని పటం ముందల ఆవు నేతితో దీపం వెలిగించవచ్చు. శివపార్వతులిద్దరూ కలిసి ఉన్నటువంటి చిత్రపటం ముందల ఇలా ఎక్కడైనా కానీ 11 సోమవారాలు చేయండి. అలా ఇది ఆడవారైనా చేయవచ్చు, మగవారైనా చేసుకోవచ్చండి. ఆడవారు చేసే సమయంలో మధ్యలో ఏదన్నా అడ్డంకులు వచ్చిందనుకోండి, ఆ వారం వాయిదా వేసేసుకొని తర్వాత నుంచి మీరు కంటిన్యూ చేసుకోవచ్చు అనమాట. దానివల్ల ఇబ్బంది ఏమీ లేదు. ఎందుకంటే అడ్డంకులు ఆ భగవంతుడు అర్థం చేసుకుంటాడు కాబట్టి దాని గురించి మీరు భయపడాల్సిన పని లేదు. ఇలా మీరు 11 సోమవారాల పాటు మీకు దగ్గరలో శివాలయంలో కానీ లేదా ఇంట్లో శివపార్వతుల పటం ముందలైనా సరే ఆవు నేతితో మట్టి ప్రమిదలో దీపం వెలిగించండి. ఆ పరమేశ్వరుడికి ఏదన్నా ఇష్టమైనటువంటి పాయసం కానీ లేదా పాలను కానీ లేదా ఒక చిన్న బెల్లం ముక్కనైనా సరే నైవేద్యంగా పెట్టేసేసి 2 అరటి పండ్లు అట్లా పెట్టేసేసి చక్కగా దీపారాధన చేసేసి మీకు ఏ కోరిక అయితే ఉందో, అంటే డబ్బు పరంగా మంచిగా సంపాదించుకోవాలి, అప్పు లేదన్నా తీరిపోవాలి, ఒక మంచి ఉద్యోగం రావాలి, నచ్చిన వారితో వివాహం జరగాలని అవ్వచ్చు, లేదా ఎవరన్నా దూరమైనటువంటి బంధం దగ్గరకు రావాలని అవ్వచ్చు, ఆరోగ్యం కుదుట పడాలని అవ్వచ్చు, లేదా సంతానం కావాలనో, ఇట్లా మీ కోరికలు ఉంటాయి కదా, భార్యాభర్తల మధ్య సఖ్యత ఉండాలి, ఇలాంటివి ఏదైతే ఉంటుందో చక్కగా అది మనసులో చెప్పుకొని మీరు అలా 11 సోమవారాల పాటుగా నియమనిష్టలతో చేయండి. అలా చేయటం వలన మీకు బాగా కలిసి వస్తుంది. మీ యొక్క కోరిక ఏదైతే ఉందో ఆ కోరిక తీరటంతో పాటుగా అష్టైశ్వర్యాలు కూడా సిద్ధిస్తాయన్నమాట. ఎందుకంటే మీకున్నటువంటి కష్టాలు, దరిద్ర బాధలన్నీ కూడా ఈ 11 సోమవారాలు మీరు నియమనిష్టలతో చేయటం వలన మీకు బాగా కలిసి వస్తుంది. అయితే ఈ 11 సోమవారాలు చేసేటప్పుడు నాన్ వెజ్ పొరపాటును కూడా తినకూడదు. అలాగే నలుపు రంగు బట్టలు ధరించకూడదు. భార్యాభర్తలు కూడా బ్రహ్మచర్యం పాటించాలి ఆ రోజుల్లో వరకు. ఇలా చేయటం వల్ల చేసినప్పుడు మీకు చేసేటటువంటి ఆ యొక్క పూజకు రెట్టింపు ఫలితం అనేది వస్తుందన్నమాట.
కాబట్టి చక్కగా ఈ చిన్న నియమం పాటించండి. అలా చేసిన తర్వాత మీరే చూడండి, మీకు డబ్బు పరంగా అంటే ఎట్లా కలిసి వస్తుంది అన్నది మీరే స్వయంగా గమనించగలుగుతారు. అది ఏ రూపంలోనైనా రావచ్చు అనమాట. అది చూసి అది మీకు తెలిసిపోతుందనమాట. అయ్యా శివయ్య, ఇంత శక్తి ఉంది నీకు, మాకు తెలియలేదు, ఇంత చిన్న పని నిన్ను నమ్ముకున్నందుకు మాకింత గొప్ప వరాలను ఇచ్చావయ్యా తండ్రి అని చెప్పేసి మీరే సంతోషపడతారు, సంబరపడతారనమాట. ఎందుకంటే పరమేశ్వరుడు అంటే సామాన్యమైనటువంటి విషయం కాదండి. నమ్మినటువంటి వ్యక్తులకు పరమేశ్వరుడు కన్నా కూడా గొప్ప దైవం లేదనమాట. శివుడాజ్ఞ లేనిదే చీమ కూడా కుట్టదు మనల్ని. అలాంటిది మన జీవితంలోకి గొప్ప గొప్ప వరాలు రావాలి, మనం మంచి ఉన్నత స్థాయిలోకి ఎదగాలి అని అంటే మనసులో తలుచుకుంటంతో పాటుగా ఆ తండ్రి ముందల దీపారాధన చేసినప్పుడు, దీపం వెలిగించినప్పుడు మనకున్నటువంటి సమస్యలన్నీ పోయి బాగా కలిసి రావటానికి అవకాశం అనేది ఉంటుందన్నమాట. అలాగే భార్యాభర్తల మధ్య కూడా సఖ్యత పెరుగుతుంది. అన్ని రకాలుగా మీకు ఇంటి పరంగా, పిల్లల పరంగా, డబ్బు పరంగా అన్ని రకాలుగా బాగా కలిసి వస్తుందన్నమాట. కాబట్టి ఈ చిన్న నియమాన్ని కూడా మీరు పాటించండి. అలాగే ఈ మిధున రాశి విద్యార్థులకు కూడా బాగుంది. మీకు చిన్న చిన్న కొన్ని సమస్యలు వచ్చినప్పటికీ కూడా అవన్నీ వెళ్ళిపోతాయండి. మీరు మనసులో ఓం నమ శివాయ అనే మంత్రాన్ని కానీ, శ్రీ శివాయ నమః అనేటటువంటి మంత్రాన్ని కానీ కాస్త మనసులో స్మరించుకుంటూ ఉండండి. మీ మనసు బాగోలేనప్పుడు అలాంటప్పుడు అలా చేసినప్పుడు ఏంటంటే మంచి వెంటనే ఉపశమనం అనేది కలుగుతుందన్నమాట. కాబట్టి చక్కగా ఈ నియమాలను కూడా ఆచరించండి. అర్థమైంది కదండి మిధున రాశి వారికి అసలు ఈ 3 రోజులు ఎలా ఉంటుంది ఏంటి అనేది. మీకు మీరు వినే గుడ్ న్యూస్లు అవ్వచ్చు, శుభవార్తలు అవ్వచ్చు, అలాగే ఈ 3 రోజుల్లో మీకు జరిగే విషయాలు అవ్వచ్చు, అలాగే ఏ వ్యక్తి ద్వారాగా మీకు అఖండ రాజయోగం పట్టబోతుంది, మీలో ఉన్నటువంటి చిన్న చిన్న సరి చేసుకోవాల్సినటువంటి ఆ పొరపాట్లు ఏంటి, ఇవన్నీ కూడా మన వీడియో కనుక మీకు నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయటం వలన వీడియో మరికొంతమంది మిధున రాశి వారికి చేరి వారు కూడా తెలుసుకునే అవకాశం అనేది ఉంటుందన్నమాట. కాబట్టి మర్చిపోకుండా వీడియోకి ఒక్క లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. అలాగే మీకు తెలిసిన మిధున రాశి మిత్రులు ఎవరన్నా ఉంటే వారికి కూడా షేర్ చేస్తే వారికి కూడా హెల్ప్ అవుతుందన్నమాట. మీరు లైక్ చేసినప్పుడు కింద కామెంట్స్ దగ్గర, అంటే లైక్ చేసినప్పుడు మాత్రమే కామెంట్స్ దగ్గర హైప్ అనే బటన్ యాక్టివ్ అవుతుందండి. అక్కడ క్లిక్ చేసినట్లయితే మీ యొక్క పాయింట్స్ యాడ్ అవుతాయి అన్నమాట. దానివల్ల వీడియో మరికొంతమంది మిధున రాశి వారికి కూడా చేరే అవకాశం అనేది ఉంటుందన్నమాట. కాబట్టి లైక్ ఇచ్చి షేర్ చేసి పాయింట్స్ కూడా యాడ్ చేసి మొట్టమొదటిసారిగా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి ఆల్ అనే బెల్లిని క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో కూడా ముందుగా మీకు నోటిఫికేషన్ రూపంలో చేరుతుంది. నిజంగా కోటి జన్మల అదృష్టం ఉంటేనే ఈ వీడియో మీ కంట పడుతుంది. ఆ శివయ్య యొక్క ఆశీస్సులతో మాత్రమే మీరు దీన్ని వినగలుగుతారనమాట. కాబట్టి ఖచ్చితంగా ఆ పరమేశ్వరుడి మీద నిజమైన నమ్మకము, భక్తి మీకు ఉంటే వీడియోకి ఒక్క లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మరొక మంచి విశేషంతో మళ్ళీ కలుద్దామండి. సర్వేజనా సుఖినో భవంతు. ధన్యవాదములు.